అప్పుడు ఆయన ఆదామును వెళ్ళగొట్టి ఏదెను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పోవు మార్గమునను మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను నిలవబెట్టెను. దేవుడైనటువంటి యెహోవా ఆదామును హవ్వను ఎప్పుడైతే ఏదెను తోటలో నుండి బయటికి పంపి వేసియాడో, నేలను సేద్యపరచుటకు వారు ప్రయాసంతోనే వారు పంట తిందురని వారిని శపించి బయటికి పంపివేసిన తర్వాత ఎవరు కూడా ఆ యొక్క మంచి చెడ్డలు తెలివించేటువంటి ఫలము ఫలములు కానీ జీవవృక్ష ఫలములు కానీ తినకూడదని దేవుడు ఇక తూర్పున ఏదెను తోటకు కెరూబులను అదేవిధంగా జీవవృక్షము పోవు మార్గమునకు ఖడ్గజ్వాలలను నిలువబెట్టించినట్టుగా మనము చూస్తున్నాము. దేవుడు మంచి చెడ్డలు ఇచ్చు చెట్టు ఫలములను జీవవృక్ష ఫలములు ఎవరూ తినకుండా దేవుడు కెరూబులను అదేవిధంగా ఖడ్గజ్వాలలను నిలువబెట్టి ఉన్నాడు. ఆమేన్.